నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. అన్నమయ్య జిల్లాలో శనివారం ఉదయం రాయచోటి పట్టణం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు mandipalli ramprasad reddy మరియు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. ఈ సందర్భంగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పరిసరాలను శుభ్రం చేసిన జిల్లా మంత్రివర్యులు మరియు జిల్లా కలెక్టర్ ఆసుపత్రి ఏరియా బస్టాండ్ కూడలిలో మానవహారం నిర్వహించి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ప్రతిజ్ఞ చేయించిన జిల్లా మంత్రివర్యులు మరియు జిల్లా కలెక్టర్. అనంతరం వారు మాట్లాడుతూ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టడం జరిగిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాయి అని ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. నేడు జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రదేశాలలో స్వచ్ఛత కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మున్సిపాలిటీ మరియు గ్రామ పంచాయతీలలో శుభ్రత కార్యక్రమాలను అమలు చేసి పరిసర ప్రాంతాలు, ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలు, విద్యా సంస్థలు, ఆసుపత్రులు, రహదారుల పక్కన కాలువలు, చెరువులు, కుంటల వద్ద శ్రమదాహం చేసిన చెత్త చెదారాలను తొలగించి పరిశుభ్రంగా ఉంచడంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని జిల్లా మంత్రివర్యులు మరియు జిల్లా కలెక్టర్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఇకపై ప్రతి నెల మూడవ శనివారం జిల్లాలో స్వచ్ఛత కార్యక్రమాలను అమలు చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి పేర్కొన్నారు. రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి అన్నమయ్య జిల్లాలను చెత్తరహిత స్వచ్ఛ జిల్లాగా రూపొందించడంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది, వివిధ శాఖల జిల్లా అధికారులు, పారిశుద్ధ కార్మికులు, మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యావత్ భారతదేశంలో, రాష్ట్రంలో ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతం పరంగా మనం ఉన్న పరిసరాలన్నింటినీ స్వచ్ఛంగా పెట్టుకోవాలా, అదే బాటలో పయనిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేపడతా ఉంది. దానిలో భాగంగానే ప్రతి ఒక్క మూడో శనివారాన్ని ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న అన్ని గవర్నమెంట్ కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కడప జిల్లాలో మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దానిలో భాగంగానే గౌరవ కలెక్టర్ గారు అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారితో ఇక్కడ రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఈ ఆధునిక ప్రపంచంలో ఇప్పుడు టెక్నాలజీ ఎంతో విస్తరించి ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే అన్నిట్లో ముందంజలో ఉంది. ముఖ్యంగా మనకు జనాభాకు అనుగుణంగా మన భారతదేశంలో ప్రతి ఒక్కరు ఏది కోరుకుంటారంటే స్వచ్ఛత కావాలనుకుంటున్నారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితానంటే ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఒక మిషన్ లాగా ఈ కార్యక్రమాన్ని కూడా మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం ఇక్కడ మనం చేపడుతున్నాం. ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లానైతే మన రాయచోటి నియోజకవర్గంలో రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని నాంది పలుకుతూ ముందుకొచ్చి అన్ని ప్రైవేట్ అలాగే ప్రభుత్వ కార్యాలయాలు అయితేనే, మన ఇండ్లు అయితేనే, మన వార్డులు అయితేనే పరిసరాలంతా క్లీన్గా పెట్టుకొని ఈ గవర్నమెంట్ ఏదైతే కార్యక్రమం చేపట్టిందో దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.